హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు ఉపాయం. అనగనగా ఒక ఊళ్ళో పేదరాశి పెద్దమ్మ ఉండేది. ఆ పెద్దమ్మకు నలుగురు కూతుళ్ళు. కూతుళ్ళ పెళ్లిళ్ళు చేసింది. తను దాచుకున్నవి తలో కాస్త ఇచ్చివేసింది. తన వద్ద మిగిలింది ఏమీ లేదు. ఒక్క కూతురు ఇంట 3 మాసాలు ఉంటుంది. అల్లుళ్ళు మంచివాళ్లు దొరికారు. అత్తగారిని కూడా బాగా చూసుకుంటారు. ఇలా చాలా కాలం గడిచింది. ఈ ఏర్పాటు బాగానే ఉంది, హాయిగా గడిచిపోతుంది. ఒకసారి పెద్దమ్మ కూతురు ఇంట్లో 3 మాసాలు ఉంది. పెద్ద కూతురు అన్నీ వండి పెట్టింది. హుషారుగా ఉంది పెద్దమ్మ. ఒకరోజు రెండవ కూతురు ఇంటికి బయలుదేరింది. కొంత దూరం సాగింది. మధ్యలో అడవి వచ్చింది. అడవి గుండా నడిచి వెళ్ళాలి. పెద్దమ్మ చకచకా నడవసాగింది. అడవి మధ్యకు చేరింది. ఆ అడవిలో ఒక పులి ఉంది. నరవాసన పట్టింది. పెద్దమ్మను సమీపించింది. నిన్ను తినేస్తాను అంది పెద్ద పులి పెద్దమ్మతో. పెద్దమ్మకు భయం వేసింది. చెమటలు కూడా పట్టాయి. పెద్దమ్మ చాలా తెలివైనది, యుక్తిగలది. కాస్త ఆలోచించింది. పులితో ఎలా అంది, పెద్ద పులి, పెద్ద పులి, నేను ముసలిదాన్ని అయ్యాను, బాగా చిక్కిపోయాను, ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడు రెండో కూతురు ఇంటికి వెళ్తున్నాను. వాళ్ళు బాగా ఉన్నోళ్ళు. అక్కడ 10 రోజులు ఉంటాను. రెండవ అమ్మాయి చాలా మంచిది. నా కోసం గారెలు చేస్తుంది, సున్ని ఉండలు చేసి పెడుతుంది, అరిసెలు కూడా చేస్తుంది. అన్నీ తింటాను, ఒళ్ళు చేస్తాను, బలిసి వస్తాను. అప్పుడు తిందువుగాని అంది పెద్దమ్మ. పెద్ద పులి పెద్దమ్మ మాటలు బాగా నమ్మింది. పెద్దమ్మను పులి అప్పటికి వదిలిపెట్టింది. పెద్దమ్మ రెండవ కూతురింటికి వెళ్ళింది. 10 రోజులైంది, 15 రోజులు దాటింది, నెల రోజులు పూర్తయింది. పెద్దమ్మ మరలా అడవిన రాలేదు. ఎలాగైనా రాకపోతుందా, ఇదే దారి కదా, అప్పుడు పడతా పెద్దమ్మ పని అని కాచుకొని కూర్చుంది పెద్ద పులి. పెద్దమ్మ 3 నెలలు గడిపింది. ఇక బయలుదేరవలసిన పరిస్థితి ఏర్పడింది. అది ఒప్పందం కదా. బయలుదేరే రోజు దగ్గర పడింది. పెద్దమ్మ రెండవ కూతురిని పిలిచింది. పులితో జరిగిన గొడవ చెప్పింది. పెద్దమ్మ కూతురు తెలివైనదే, అమ్మను కాపాడాలి బాగా ఆలోచించింది. ఒక పెద్ద బాణ తెచ్చింది. బాణలో పెద్దమ్మను కూర్చోపెట్టింది. మూత పెట్టింది. మూతకు గుడ్డ కట్టింది. దొర్లించి వదిలిపెట్టింది. బాణ దొర్లుతూ అడవిన పడిపోతా ఉంది. బాణలోని ముసలమ్మ హుషారుగా ఉంది. పులి నన్నేం చేయలేదు అనుకుంది. బాణా బాణా దొర్లు దొర్లు అంటూ పాడుకుంటుంది. బాణ అడవి మధ్యకు చేరింది. పులి సమీపించింది. పులికి బాణలో పాట వినిపించింది. పులికి ఎక్కడలేని కోపం వచ్చింది. బాణను కాలితో ఆపింది. పంజాతో గట్టి దెబ్బ కొట్టింది. బాణ ఢామ్ అని పగిలిపోయింది. ముక్కలయ్యింది. పెద్దమ్మ బయటపడింది. భయం వేసింది. నిన్ను ఇప్పుడే తింటాను అని పులి కేక వేసింది. పెద్దమ్మకు వణుకు పుట్టింది. అయినా ధైర్యం తెచ్చుకుంది. మళ్లీ కాస్త ఆలోచించి పెద్ద పులి పెద్ద పులి, ప్రయాణంలో ఒళ్ళంతా చెమట పట్టింది, నీరసంగా ఉంది, అలసిపోయాను, పక్కనే చెరువు ఉంది, ఆ చెరువులో స్నానం చేసి వస్తాను, అప్పుడు హాయిగా తిందువుగాని అంది. పులి సరే అని వదిలిపెట్టింది. పెద్దమ్మ చెరువులోకి దిగింది. స్నానం చేసింది. బయటకు రాలేదు. గంట అయింది, 2 గంటలయ్యింది. పులికి కోపం వచ్చింది. ఆకలి పెరిగింది. పులి చెరువు ఒడ్డున నిలబడి పెద్దమ్మను పిలిచింది. పెద్దమ్మ పులి మాటలు విన్నది, కానీ పట్టించుకోలేదు. ఏమైనా పులి పెద్దమ్మను తినేయాలనుకుంది. పులి చెరువులో దిగింది. పెద్దమ్మను సమీపించింది. పెద్దగా అరిచింది. పెద్దమ్మను చంపేయాలనుకుంది. పంజా ఎత్తింది. పెద్దమ్మ తక్కువదా ముందే ఆలోచించింది. రెండు గుప్పెట్ల నిండా ఇసుక తీసుకుంది. పులి మీదకు రాగానే పులి కంట్లో చల్లింది. పులికి కళ్ళు కనపడలేదు. కేకలు పెట్టింది. చెరువులోనే గిలగిలా తన్నుకుంది. ఈలోగా పెద్దమ్మ ఒడ్డుకు చేరుకుంది. అడవిలో నడిచింది. మూడవ కూతురింటికి చేరుకుంది. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, కష్టాలు ఎదురైనప్పుడు భయపడకుండా సమయానికి తగిన విధంగా యుక్తిగా ఆలోచించి తెలివిగా మసులుకోవడం నేర్చుకోవాలి. అలా ఉంటేనే మన జీవితం హాయిగా సాగిపోతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.